Hello అండి, ఈరోజు ఇంకొక బ్రేక్ఫాస్ట్ రెసిపీ. బియ్యం లేకుండా ఇలా రెండు రకాల పప్పులతో చేసే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చాలా హెల్దీ, ప్రోటీన్ రిచ్ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. సో దానికి ఒక గ్లాస్ మినపప్పు, ఒక గ్లాస్ పొట్టు పెసరపప్పు మెంతులతో కలిపి కడిగి నానబెట్టుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ బరకగా నైటే రుబ్బేసి మనము దాంట్లో ఉప్పు కలిపేసి రాత్రంతా వదిలేస్తే చక్కగా ఫర్మెంట్ అయిపోతుంది. ఈ ఒక్క పిండితో మీరు ఏమేమి చేసుకోవచ్చో తెలుసా? ఇలా idli పిండి కంటే కొద్దిగా గట్టిగా రుబ్బినట్టయితే పునుగులు చేసుకోవచ్చు. idli పిండిలాగా జారుగా రుబ్బితే ఇడ్లీలు చేసుకోవచ్చు, మీకు తెలిసిందే. అలాగని ఇంకా కొద్దిగా వాటర్ పోసి ఇంకా లూజ్గా కలుపుకుంటే దోశలు కూడా వేసుకోవచ్చు. సో ఇలా ఒకటే పిండితో మనం మూడు రకాల రెసిపీలు చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇలా మూత పెట్టేసి రాత్రంతా ఫర్మెంట్ చేస్తే మార్నింగ్కి చక్కగా పులిసిపోయింది. idli ప్లేట్స్కి కొద్దిగా నూనె రాసేసి దాంట్లో idli పిండి వేసేసి చక్కగా ఒక పది నిమిషాలు స్టీమ్ చేసామంటే చక్కటి మెత్తటి ఇడ్లీలు తయారైపోతాయి. ఇలా బియ్యం లేకుండా కూడా మనం tasty tasty fibre rich, protein rich idli తయారు చేసుకోవచ్చు. మీరు ఈ ఇడ్లీలని కొబ్బరి చట్నీ, మీకు నచ్చిన పల్లి చట్నీ, లేకపోతే వేడివేడి సాంబార్తో తీసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. నేను ఇప్పుడు మీకైతే సాంబార్తోనే సర్వ్ చేసి చూపిస్తున్నాను. ఇలా వేడివేడి ఇడ్లీల పైన పొగలు కక్కే సాంబార్ పోసుకుని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటే అసలు డే అంతా ఫుల్ ఎనర్జెటిక్గా ఉంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. మరి మీకు రెసిపీ ఎలా అనిపిస్తుంది? నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ తప్పకుండా చేయండి. Thank you for watching.